శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత శ్రీమద్భాగవత్రంథానికి నమస్కారం ఫలం నిగమకల్పతరోర్గలితాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవ దేవీం సరస్వతీం సరస్వతీ వ్యాసం తపో జయం శ్రీమద్భాగవతము మూడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా కపిల మహాముని తన తల్లి దేవహూతికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో మాతా దేవహూతి తల్లి గర్భములో ఉన్నటువంటి శిశువు ఏడవ మాసములో శ్రీమన్నారాయణుణ్ణి ఎట్లా ప్రార్థన చేస్తూ ఉంటాడో ఆ శిశువు చెబుతూ ఉన్నాను శిశువు అంటూ ఉంటాడు ఒయ్యి భగవంతుడా ఈ తల్లి కడుపులో నేను ఎట్లా ఉన్నానో అట్లాగే నువ్వు కూడా నాతో పాటు ఉంటున్నావు కదా కర్మలు అంటని వాడివే అయినా నాతో పాటు నువ్వు కూడా ఈ తల్లి గర్భములో నివసిస్తూ ఉన్నావు కదా తండ్రి హో శ్రీమన్నారాయణ నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి ఈ భగవంతుడా నువ్వనంతుడవు అఖండమైనటువంటి జ్ఞానము కలవాడివి నీకు ముసలితనము ఉండదు ఆకలి దప్పులు ఉండవు దుఃఖము ఉండదు అట్లాంటి వొయీ భగవంతుడా నిన్ను పొందాలి పొందాలి అనేటటువంటి ఆర్తితో నిన్నే స్మరించేటటువంటి వారికి నువ్వు దర్శనమిస్తూ ఉంటావు కదా హో శ్రీమన్నారాయణ నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి ఒయ్యి భగవంతుడా నువ్వు ఎక్కడ ఉన్నా దోషాలు నిన్ను అంటవు నువ్వు అనంత కళ్యాణ గుణాకరుడివి కదా ఒయ్యి భగవంతుడా అందుకనే నువ్వు జీవులతో పాటు ఉన్నా నీకు దుఃఖము కలగదు వందే పరం ప్రకృతి పూరుషయో పుమాంసం అట్లాంటి గుణభూషితుడవైనటువంటి ఓ దేవదేవా నీకు నమస్కరిస్తున్నాను తండ్రి ఒయ్యి భగవంతుడా నీ కరుణ లేనిదే నీ సేవ మాకు ఎట్లా లభిస్తుందయ్యా నీ గురించిన జ్ఞానము కలగాలన్నా నా గురించిన జ్ఞానము నాకు కలగాలన్నా నీ అనుగ్రహమే కదా దానికి కారణము తండ్రి తాపత్రయోపశమనాయ వయం భజేమా రకరకాల తాపముల నుండి ఉపశమాన్ని పొందడానికి నిన్నే శరణు వేడుకుంటున్నాను తండ్రి అంటూ ఆ శిశువు భగవానుణ్ణి ప్రార్థన చేసేటటువంటి విధానాన్ని కపిల మహాముని తన తల్లి దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ